Friends, Bigg Boss house నుంచి రమ్య ఎలిమినేట్ అయిపోయింది, మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఎలిమినేట్ అయిపోయిన రమ్య స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత కూడా తన పాత పద్ధతినే కంటిన్యూ చేసింది. నిజం చెప్పాలంటే అసలు రమ్య ఎలిమినేట్ అయ్యిందే తన నోరు వల్ల. తను గనక తన పాయింట్స్ ని స్ట్రైట్ ఫార్వర్డ్ గా నువ్వు దేవతవి, నువ్వు ఎలిమినేట్ చేయాల్సి వచ్చిన దేవతవి, ఇలాంటి చీప్ మాటలు, అంటే అమ్మాయిలు పిచ్చోడు, కింద నేలకేసి తొక్కేస్తా, ఇలాంటివి చెప్పకుండా నాకు కళ్యాణ్ పద్ధతి నచ్చలేదు, నేనైతే ఆ అబ్బాయికి పిలిచి చెప్దాం అనుకుంటున్నాను, అలాగా స్ట్రైట్ గా మాట్లాడుతుంటే మన పాత పద్ధతి ఒకటి గుర్తుంటుంది చూసారా, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అనేసి. అదే సామెత ఇక్కడ రమ్యకి వర్తిస్తుంది. సో ఫస్ట్ వైల్డ్ కార్డ్స్ నుంచి ఎలిమినేట్ అయిపోయింది రమ్యనే. ఫస్ట్ బిగ్ బాస్ హౌస్కి వచ్చింది కూడా తనే. అయితే స్టేజ్ మీదకి ఎక్కిన తర్వాత ఎవరు సేఫ్ గేమ్, ఎవరు సేఫ్ గేమ్ కాదు అంటే తను తనుజ సేఫ్ గేమ్ అన్నట్టుగానే మాట్లాడుతుంది. అయితే తను కేవలం బాండ్స్ కోసమే ఇక్కడికి వచ్చిందని, భరణి గారి విషయంలో కూడా అదే జరిగిందని, తను అస్సలు జెన్యున్ కాదని, అంతేకాకుండా తను నామినేషన్స్ లో ఏదైతే వేసిందో అదే విషయాన్ని నేను ఖచ్చితంగా నమ్ముతానని, నేను ఎలిమినేట్ అయిపోయినా పర్లేదు కానీ నేను చెప్పింది మాత్రం నిజం అంటూ తనుజ మీద తను అదే కోపాన్ని అదే ద్వేషాన్ని చూపించింది. ప్లస్ తనుజతో పాటుగా మాధురి మీద కూడా తన ఒక ఈవిల్ ఇంటెన్షన్ చూపించింది. అంటే మాధురి గారన్నా నాకు ఇష్టం లేదు, ఆవిడ మాట మార్చేశారు, బాండ్స్ బాండ్స్ అంటూ ఏ బాండ్స్ మీద అయితే ఆవిడ వచ్చిన రోజు తప్పు అన్నారో అదే బాండ్స్ ఆవిడ ఇది చేసుకున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే కళ్యాణ్ గురించి ఏమని చెప్పిందంటే, నువ్వు కళ్యాణ్ నువ్వు దేనికో భయపడుతున్నావు అంటే తనుజ నామినేట్ చేయకుండా వెనకడిగేశాడు కదా, నువ్వు సేఫ్ గేమ్ లోకి వెళ్ళకు, ఏదైనా ఉంటే స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడని చెప్పేసి కళ్యాణ్తో చెప్పింది. ఇమాన్యుల్ మంచి అతనే అని చెప్పింది. కాకపోతే డేరింగ్ గా ఆడాలని, ఇంకా 7th week అయిపోయింది, డేరింగ్ గా ఆడితేనే మీరు బిగ్ బాస్ హౌస్ లో మీకు మంచి పేరు వస్తుందని చెప్పేసి తను ఎలిమినేట్ అయిపోయినప్పటికీ కూడా తన పద్ధతిని మార్చుకోలేదు. బట్ ఓకే, బయటకు వచ్చిన తర్వాత మేబీ తన పద్ధతి ఇంతేనేమో, తను బాండ్స్ పెట్టుకోవడానికి రాలేదు అన్న విషయం పైన స్ట్రాంగ్ గా నిలబడింది కాబట్టి మరి చూడాలి. దానికి బదులు తను మంచి ఫిజికల్ టాస్క్ ఆడి ఉంటే బాగుండేది. ప్లస్ తనకి స్క్రీన్ స్పేస్ కూడా ఇవ్వలేదు. <laughs> తను అరవడం తనుజ మీద నామినేషన్స్ లో ఎవరి మీద పడితే వాళ్ళ మీద అరవడం వల్ల తను స్క్రీన్ స్పేస్ తీసుకుంది, కానీ తనకైతే బిగ్ బాస్ అయితే ఇవ్వలేదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.